Hello friends, welcome to Muralikrishna Agriculture Support YouTube channel. ఇక్కడ చూస్తున్నది తమిళనాడు ప్రాంతంలో హెవీ వర్షాలు అనేది రాత్రి అనేది భారీగా అనేది పడిపోయినాయి. ఇక్కడ చూడండి, మన రైతులు అక్క అక్కడి నుంచి పంపించిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు తెలియజేస్తున్నా. చూడండి, చెట్లు అనేది ఎట్లా నీళ్ళు తాగేస్తున్నాయి అనేది ఇప్పుడు గమనిస్తున్నారు కదండి. ఇది ఎక్కడెక్కడ పడిండేది వర్షం అనేది మనం చూసుకున్నట్లయితే ఓసూరు, రాయకోటాయ్, సోలగిరి, వేపనపల్లి, కృష్ణగిరి, ఉడుమలకోటాయ్, సేలం, తిరువల్లూరు, వేలూరు, రాణిపేట, కాంచీపురం, అనక అనకోకోణం, చెంగలపట్టు ఈ ప్రాంతాలు అనేది హెవీగా వర్షాలు అనేది పడ్డాయి. చూడండి, ఎంత వరదలు వస్తున్నాయి, వాగులు వస్తున్నాయి అనేది మనమే గమనిస్తున్నాం కదండి. భారీగా అనేది వర్షాలు అనేది ఇక్కడ అనేది నమోదవుతున్నాయి. ఇక్కడ చాలా వరకు వరదలు వచ్చేసి చాలా తోటలు అనేది కొట్టుకుపోయినాయి. ఫైనల్గా మీకు చెప్పేది ఒకటే, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ తోటలు అనేది బాగా జాగ్రత్తగా చూసుకోండి. చూసుకుంటే టమాటా ధరలు అనేది పెరిగే అవకాశం అనేది చాలా వరకు ఉందనేది మీకు చెప్తున్నామండి.
పైన పోతా ఉండ చూడు మామ.
Okay, thank you friends.